నమస్తే. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు మొదలైన వేళ కొన్ని ఎగ్జిట్ పోల్స్ అనేవి సర్వే చేస్తుంటున్నాయి. ఎవరికి ఎన్ని ఓట్లు వస్తున్నాయి, ఎంత షేరింగ్ ఉంది, ఓట్ బ్యాంకింగ్ ఏ విధంగా ఉంది, దాని ప్రకారం ఈ సర్వే చేసి ఓట్ పోలింగ్ రిజల్ట్స్ అనేవి మనకు చూపించడం జరుగుతూ ఉంది. రీసెంట్గా స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనే ఒకటి సర్వే సంస్థ రిలీజ్ చేసింది. జన్మత్ లోక్ ఎగ్జిట్ పోల్స్ కూడా సర్వే రిజల్ట్ చేసింది. ఇప్పుడు మరోవైపు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రీ పోల్ సర్వే కొన్ని ఉన్నాయి. అవి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇవాళ చూద్దాం. సో ఏపీలో మొత్తం మీద ఓట్ షేరింగ్ అనేది ఎంత ఉంది, అదేవిధంగా ఓట్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది, జెండర్ వైజ్ ఓటింగ్ ఏ విధంగా ఉంది, కేటగిరీస్ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వైజ్గా ఎవరెవరికి ఎన్ని ఓట్లు పడతాయి, విలేజ్ వైజ్ కానీ లేదంటే ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమంది ఎవరికి ఎలాంటి ఓటు వేస్తారు అనే అంశాల మీద ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసి Telugu Desam party, Janasena party, BJP party ఈ మూడు కూడా కలిసికట్టుగా పోటీకి బరిలోకి దిగాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల గారు బరిలోకి దిగి అన్నకే పోటీగా నిలుస్తున్నారు. కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలుచుకునేది ఏంటి అనే అంశం మీద కూడా మనం మాట్లాడదాం. ఇక ముఖ్యమైన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈసారి అధికారంలోకి మళ్ళీ వస్తుందా రావట్లేదా, ఈ అంశాలను కూడా మనం పరిశీలిద్దాం. సో ఇక్కడ tdp అలయన్స్ ఏదైతే ఉందో మీరు చూసుకోండి, మనకి ఇక్కడ బ్లూ కలర్లో ఉంది మొత్తం వైఎస్ఆర్సీపీ అని అనుకోవచ్చు. ఇక ఎల్లో కలర్లో ఉంది మొత్తం కూడా tdp అలయన్స్ అనేసి అనుకోవచ్చు. సో tdp అలయన్స్కి 50 నుంచి 52% వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. ఇంకా మరోవైపు ఇక్కడ 3.5% మాత్రం అదర్ ఓట్ షేరింగ్ ఉందన్నమాట. అదర్ ఓట్ షేరింగ్ అనేది మనం మాట్లాడుకున్నాం కదా ఇంతకుముందు, కాంగ్రెస్ పార్టీని అవ్వచ్చు, పాల్ కూడా పార్టీ పెట్టాడు, పాలైనా అవ్వచ్చు, లేదంటే ఇంకా అదర్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అవ్వచ్చు. ఇక మిగిలింది వైఎస్ఆర్సీపీ. సో వైఎస్ఆర్సీపీకి దాదాపుగా ఇక్కడ మీరు గమనించినట్లయితే 44 నుంచి 46% వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి మొత్తం మీద ఈసారి 44 నుంచి 46% ఓట్ శాతం అయితే ఉంది. ఇక ఇక్కడ జెండర్ వైజ్ మీరు చూసుకున్నట్లయితే tdp, జనసేన, బీజేపీకి టోటల్గా అయితే 48% అయితే రావడం జరుగుతూ ఉంది. ఈ బ్లూ కలర్ వచ్చేసి మేల్, పింక్ కలర్ వచ్చేసి ఫీమేల్. సో ఇక్కడ జెండర్ వైజ్గా ఓట్ శాతం ఏ విధంగా ఉందంటే మేల్ ఎవరైతే ఉన్నారో సో మగాళ్ళంతా కూడా 48% tdp కి వేసే అవకాశం ఉంది. ఇంకా పింక్ అంతా ఫీమేల్ అనమాట, వీళ్ళు 55% ఓట్ అనేది ఇక్కడ వేయడం జరుగుతూ ఉంది. ఎవరికి? tdp కి, జనసేనకి, అదేవిధంగా బీజేపీ పొత్తు మీద ఉన్న tdp అలయన్స్కి. ఇంకా వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా ఉందో చూద్దాం. జెండర్ వైజ్ సో ఈ బ్లూ కలర్లో ఉంది మనం మాట్లాడుకున్నట్టు ఇది మేల్ ఓట్ బ్యాంకింగ్ అనమాట. ఇది 47% ఇస్తారు. పింక్లో వచ్చేసి 40% అనమాట. ఫీమేల్ అనేది 40%. అంటే ఇక్కడ tdp కి అయితే 55% ఉంది, వైఎస్ఆర్సీపీకి అయితే 40% ఉంది. అంటే చాలా వరకు ఈసారి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకత అనేది మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మహిళలందరూ కూడా చాలా వ్యతిరేకత చూపిస్తున్నారు కాబట్టి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇంకా అదర్ పార్టీస్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూడండి 5% 5% మేల్ ఆర్ ఫీమేల్ రెండు కూడా ఈక్వల్గానే ఉన్నాయి అదర్ పార్టీస్. సో 1 or 2 సీట్లు మాత్రం గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో మొత్తం మీద ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఎక్కువ tdp కి ఎక్కువ శాతం ఓట్ శాతం అనేది 50 నుంచి 52% మేల్ మనం జెండర్ వైజ్ చూసుకున్నట్లయితే tdp కి ఎక్కువగా వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీకి కొద్దిగా తక్కువ రావడం అయితే చూస్తుంది. ఎట్లయితేనేమి అధికారంలోకి రాబోతుంది తెలుగుదేశం పార్టీ అనేది ఈ సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. ఇంకొక ఎగ్జిట్ పోల్ కూడా చూపిస్తాను, వాళ్ళేం చెప్తున్నారో చూద్దాం. సో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రీ పోల్ సర్వేలోనే మీకు అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఉన్నాయో కూడా మీకు చెప్తాను. అసెంబ్లీ సీట్ షేర్ ఏ విధంగా ఉంది అంటే tdp అలయన్స్ వచ్చేసి 120 నుంచి 130 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ 45 నుంచి 55 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. సో ఇక్కడ కూడా మెజారిటీ మనం చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ వస్తుంది, వైఎస్ఆర్సీపీకి కొద్దిగా తక్కువ ఓట్ షేరింగ్ అనేది తక్కువ ఉండడం వల్ల అసెంబ్లీ స్థానాలు కూడా ఎక్కువ రావడం అనేది ఇక్కడ కనిపించట్లేదు. సో అదర్స్ చూసుకున్నట్లయితే 0 ఉంది. సో ఇక్కడ కూడా పెద్దగా ఆశ అయితే పెట్టుకోవట్లేదు వైఎస్ఆర్సీపీ, ఇక్కడ కూడా వాళ్ళకి తక్కువగానే చూపిస్తుంది. ఇంకా లోక్సభ ఎన్నికల్లో ఎవరెవరికి సీట్ షేరింగ్ ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ tdp అలయన్స్ 19 నుంచి 21 స్థానాలు, మొత్తం 19 నుంచి 21 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ 4 నుంచి 6 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. అదర్స్ అయితే 0. అంటే కొన్ని వేరే సర్వేలు అయితే అదర్స్ 1 or 2 చూపిస్తుంది. అంటే ఈసారి ఒక్కసారైనా కాంగ్రెస్ నుంచి ఒక్క అభ్యర్థి అయినా అసెంబ్లీకి వెళ్తారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. కానీ వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రీ పోల్ సర్వే ప్రకారం మాత్రం వీళ్ళు మాత్రం సర్వేలో అదర్స్ పార్టీ కాంగ్రెస్ కానీ ఇంకా ఏ ఇతర పార్టీలు అసెంబ్లీకి వెళ్ళే అవకాశమే లేదు, అదేవిధంగా పార్లమెంటుకి కూడా వెళ్ళే అవకాశమే లేదన్నట్టుగా వీళ్ళు సర్వే ప్రకారం చెప్తున్నారు. కానీ ఈసారి ప్రత్యర్థులు అయితే వైఎస్ఆర్సీపీ వెళ్తుంది, అధికారంలోకి అయితే tdp పార్టీ వస్తున్నట్టు ఈ ప్రీ పోల్ సర్వే మాత్రం మనకి ఇక్కడ క్లియర్ కట్గా చూపించింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే సర్వే కూడా ఉంది, దాన్ని కూడా మీకు చూపించడానికి. So right now we have channels survey details. Channels ఏ విధంగా ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనేవి కూడా వాళ్ళు కూడా కొన్ని వాళ్ళ అంచనాల ప్రకారం ఎక్స్పీరియన్స్ బట్టి కొంతమంది అయితే వీళ్ళు కూడా సర్వే చేసి చెప్తున్నారు. అండ్ వాళ్ళల్లో ముఖ్యంగా మనకి ఇక్కడ ap news వీళ్ళు ఎంత చెప్తున్నారు అంటే వైఎస్ఆర్సీపీకి 45 స్థానాలు, tdp అలయన్స్కి 128 స్థానాలు, కాంగ్రెస్కి 1 స్థానం, అదర్స్కి 0. సో ఈ విధంగా వీళ్ళు చెప్పడం అయితే జరిగింది ap news వాళ్ళు. నెక్స్ట్ న్యూస్ ఎక్స్ నేటా, వీళ్ళంతా కూడా మోస్ట్లీ నేషనల్ ఛానల్స్ అండ్ ఇండియన్ తెలుగు పాపులర్ ఛానల్స్ అన్నీ కూడా ఉన్నాయి, టీవీ ఛానల్స్ అన్నీ. సో వాళ్ళ సర్వే ప్రకారం కూడా మనం ఇక్కడ చూద్దాం. అండ్ ఇక్కడ కూడా న్యూస్ ఎక్స్ నేటా వచ్చేసి వైఎస్ఆర్సీపీకి 51 స్థానాలు, tdp అలయన్స్కి 122 స్థానాలు, కాంగ్రెస్కి 2 స్థానాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇండియన్ టీవీ సిఎన్ఎక్స్ వీళ్ళు ఎంత ఇస్తున్నారంటే 48 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది, tdp అలయన్స్ వచ్చేసి 126 స్థానాలు అండ్ కాంగ్రెస్ కూడా ఒక్క స్థానం లేదు, others 0. And the popular TV channel TV9, so ఇది ఇవ్వడం 62 స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం అయితే జరుగుతుంది. జనరల్గా TV9 అయితే మీరు చూస్తే ఉండంటారు వైఎస్ఆర్సీపీ పార్టీకి కొద్దిగా పార్షాలిటీగా ఉంటుంది. ఆ టీవీ ఛానల్స్లో మోస్ట్లీ వైఎస్ఆర్సీపీకి ఫేవరెట్గానే ఉంటుంది. బట్ స్టిల్ ఆ ఛానల్ వాళ్ళే వైఎస్ఆర్సీపీకి వాళ్ళు ఎంత ఇచ్చారంటే 62 మాత్రమే ఇచ్చారు. tdp కి 112 స్థానాలు, కాంగ్రెస్కి 1 స్థానం. సో TV9 వాళ్ళే ఇక్కడ 62, tdp కి 112, కాంగ్రెస్ 1 స్థానం అనేసి ఇక్కడ కూడా నిఘట్టుగా చెప్పడం జరిగింది. 112 స్థానాలతో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందన్నట్టు. ఇంకా టైమ్స్ now యాక్సెస్లో మొత్తం 39 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది, tdp 136 స్థానాలు గెలుచుకుంటుంది, కాంగ్రెస్ 0, అదర్స్ 0. అండ్ ఎన్డీటీవీ సిఎస్టీవీ 53 స్థానాలు గెలుచుకుంటుంది. అదేవిధంగా tdp కి అలయన్స్లో 122 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, కాంగ్రెస్ 0, అదర్స్ 0 అనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఎన్డీటీవీ సిఎస్డి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఈటీవీ. సో ఈటీవీ వైఎస్ఆర్సీపీ 56 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్తుంది. 119 స్థానాలతో tdp అలయన్స్ ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి వస్తుందని చెప్తుంది. And Congress 0, others are 0. So ETV కూడా ఆల్మోస్ట్ 56 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది, 119 తెలుగుదేశంకి ఇవ్వడం జరిగింది. ఇంకా next most popular channel ABN channel. ABN channel అయితే 43 స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. 131 స్థానాలు తెలుగుదేశం పార్టీ 131 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. అండ్ 101 కాంగ్రెస్ 1 గెలుచుకుంటుంది, 0 0 అదర్స్ అన్నమాట. సో అదర్స్ are very అన్నిటికీ ఆల్మోస్ట్ 0నే వచ్చాయి. సో ఏ ఒక్క స్థానంలో కూడా అసెంబ్లీకి వెళ్ళే అవకాశమే లేదని కూడా చెప్తున్నారు. అండ్ కాంగ్రెస్ వచ్చేసి 1-2 స్థానాలతో నేను ఇందాక మాట్లాడినట్టు కూడా ఒక్కరో ఇద్దరో కనీసం అసెంబ్లీకి మాత్రం ఈసారి వెళ్తారనేసి చెప్తున్నాయి సర్వేస్ అన్నీ కూడా. చూద్దాం మరి ఆ ఒక్క వ్యక్తి ఎవరు ఈసారి కాంగ్రెస్ నుంచి వెళ్తున్నారో కూడా కొద్దిగా ఆసక్తికరంగా ఉంటుంది ఆఫ్టర్ ఎలక్షన్స్. సో ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే all national channels and popular Telugu TV channels అందరూ కూడా ఇవ్వడం ప్రకారం చూస్తున్నట్లే యావరేజ్గా వచ్చేసి 40 నుంచి 45 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఇప్పుడు కనిపిస్తున్న విధంగా ఛానల్స్ ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయో వాళ్ళ సర్వే ప్రకారము, సో యావరేజ్ కనుక మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ యావరేజ్ ఇక్కడ ఛానల్స్ సర్వే ప్రకారం 40 నుంచి 45 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం అలయన్స్ ఏదైతే ఉందో తెలుగుదేశం జనసేన అండ్ బీజేపీ అలయన్స్లో ఉన్నటువంటి ఈ పార్టీ ఓవరాల్గా 110 నుంచి 130 స్థానాల్లో గెలుచుకునే అవకాశం ఉన్నట్టు యావరేజ్గా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ ఛానల్స్ అన్ని ఈ విధంగా మనకి సర్వే ప్రకారం తెలియజేస్తాయి. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఏ పార్టీ ఎన్ని స్థానాలతో గెలుచుకుంటుంది, ఎలా వస్తుంది, ఎవరెవరికి ఎంత ఓట్ బ్యాంకింగ్, ఎంత ఓట్ షేరింగ్ ఉంది అనేది మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్లో మాకు తెలియపరచండి.